Blouse cutting paper patterns అయితే మళ్ళీ కొత్త స్టాక్ అయితే వచ్చేసిందండి. ఈ రోజు నుంచి మీరు ఆర్డర్స్ అనేది పెట్టేసుకోవచ్చు. ఈ ప్యాటర్న్ వేసుకొని చాలా ఈజీగా రెండే రెండు నిమిషాల్లో డ్రా చేసుకొని కట్ చేసుకోవచ్చు. నెక్ డీపులు పెంచాలి లేదంటే తగ్గించాలి, ఈ హ్యాండ్ లెంత్ కూడా కొంచెం పెంచాలి తగ్గించాలి అనుకున్నా కూడా పైన ఉన్న క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసుకున్నారు అంటే ఈ పేపర్ ప్యాటర్న్ తో డ్రా చేసుకున్న తర్వాత ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనే వీడియో ఓపెన్ అవుతుంది. మీరు ఒకవేళ ఈ పేపర్ ప్యాటర్న్స్ తో పని లేకుండా టైలరింగ్ లో బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలి అనుకుంటే మాత్రం ఈ రోజు నుంచి సాటర్డే వరకు ఈ ట్యాంగిల్ స్కేల్ అయితే ప్రతి ఆర్డర్ పైన నేను ఫ్రీగా అయితే ఇస్తున్నాను. Hi friends, welcome to Vedha Tailors. ఈ రోజు వీడియో వచ్చేసి మీకు అందరు కూడా తెలుసు కదండి, మన vedha tailors cutting ప్రాసెస్ త్రూలో డీప్ నెక్ అంటే రెగ్యులర్ గా వేసుకునే deep neck blouse cutting paper patterns అయితే అందుబాటులోకి తీసుకొచ్చిన విషయం. అయితే ఇది వచ్చేసి మొన్న శనివారం వరకు అయితే మనం ఆర్డర్స్ తీసుకున్నామండి. ఆర్డర్స్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళ ప్యాకింగ్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. అయితే డిస్పాచ్ అయిన ప్రతి ఒక్కళ్ళ ట్రాకింగ్ ఐడి అయితే మీకు వాట్సాప్ త్రూలో ఇచ్చేస్తున్నాను. ట్రాకింగ్ ఐడి దగ్గర పెట్టేసుకోండి. మీ నియర్ బై పోస్ట్ మ్యాన్తో కొంచెం టచ్లో ఉంటే మీకు ఇక్కడ మీ కొరియర్ ఎక్కడి వరకు వచ్చింది అనేది ఈజీగా మీరు ఫైండ్ అవుట్ అనేది చేసేసుకోవచ్చు. అయితే మీకు ఈ కొరియర్స్ వచ్చి మ్యాక్సిమం టౌన్ సిటీస్లో ఉన్న వాళ్ళకైతే త్రీ టు ఫోర్ డేస్లో మీకైతే రీచ్ అయిపోతుందండి. విలేజెస్లో ఉన్న వాళ్ళకైతే ఇంకొక వన్ డే లేదంటే టూ డేస్ ఎక్కువ పట్టొచ్చు. ఓకేనా? అయితే వర్షాలు పడుతున్నాయి కదండి, మేబీ ఇంకొక వన్ డే కూడా డిలే అవ్వచ్చు. ఈ ప్యాకింగ్ అయితే మీ వరకు చాలా సేఫ్గా అయితే వచ్చేసాయి అన్నమాట. ఓకేనా? అయితే ఈ రోజు విషయం వచ్చేసి మనకి ఇక్కడ deep neck blouse cutting patterns కొత్త స్టాక్ అయితే వచ్చేసిందండి. మీకు ఈ deep neck blouse cutting patterns కావాలి అనుకుంటే ఈ రోజు నుంచి మీరు ఆర్డర్స్ అనేది పెట్టేసుకోవచ్చు అనమాట. కటింగ్ లో చిన్న చిన్న మిస్టేక్స్ వస్తున్నాయి, స్టిచ్చింగ్ వరకు అయితే బాగానే ఉంటుంది అనుకునే వాళ్ళకి, అదే విధంగా మేము కస్టమర్ బ్లౌజెస్ స్టిచ్ చేస్తున్నాం, మాకు తొందరగా ఈ బ్లౌజులు అనేది స్టిచ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా ఈ పేపర్ ప్యాటర్న్స్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇవి వచ్చేసి అన్ని కూడా డీప్ నెక్ బ్లౌజెస్ అనమాట, రెగ్యులర్ గా వేసుకునే డీప్ నెక్ బ్లౌజెస్. సో మీరు చాలా ఈజీగా రెండే రెండు నిమిషాల్లో ఈ ప్యాటర్న్ వేసుకొని డ్రా చేసుకొని కట్ చేసుకోవచ్చు. జస్ట్ హాఫ్ అన్ అవర్లో ఈ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనే దానికోసం నేను ఇక్కడ ఒక పేపర్ అయితే ఇస్తాను. దీంట్లో రెండు క్యూఆర్ కోడ్స్ అయితే ఉంటాయండి. ఈ పైన ఉన్న క్యూఆర్ కోడ్ను మీరు స్కాన్ చేసుకున్నారు అంటే ఈ ప్యాటర్న్ వేసుకొని ఏ విధంగా డ్రా చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి యాజ్ it ఈస్గా అనేది వచ్చేస్తుంది. అయితే మనకి ఇక్కడ ఈ ప్యాటర్న్ ఇచ్చినప్పుడు ఇక్కడ చిన్న లేబుల్ ఇస్తాము. ఈ లేబుల్ పైన ఈ ప్యాటర్న్లో ఏ ఏ సైజులు ఎంత ఉన్నాయి అనేది మెన్షన్ చేసి ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ ప్రకారంగా మీరు స్టిచ్ చేసిరు అంటే ఇక్కడ ఇచ్చిన లేబుల్ పైన ఉన్న మెజర్మెంట్ ప్రకారంగా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది అనమాట. ఓకేనా? అదే విధంగా ఇంకొక క్యూఆర్ కోడ్ కూడా ఇస్తాము కింద వైపున. ఈ క్యూఆర్ కోడ్ కానీ స్కాన్ చేసిరు అంటే మీకు ఒక వీడియో ఓపెన్ అవుతుంది. ఆ వీడియోలో మనకి ఇక్కడ ఈ పేపర్ ప్యాటర్న్ని ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అంటే Blouse నెక్ డీపులు కానీ, Blouse లెంత్ కానీ, హ్యాండ్ లెంత్ కానీ ఇవన్నీ కూడా ఎలా పెంచుకోవాలి తగ్గించుకోవాలి అనే దానికోసం ఈ కింద వైపున ఇచ్చిన క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసుకుంటే వీడియో వస్తుంది. దాంట్లో చూసుకుంటూ మీరు అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అదేవిధంగా చాలా మంది అన్నయ్య మీరు సాటర్డే వరకు అయితే ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళకి ట్రయాంగిల్ స్కేల్ ఫ్రీగా ఇచ్చారు కదా, ఈ ట్రయాంగిల్ స్కేల్ అయితే అందరికీ యూజ్ అవుతాయండి. సో మాకు కూడా ఈ ట్రయాంగిల్ స్కేల్ ఇవ్వండి అని చెప్పి చాలా మంది అడిగారు. ఈ రోజు నుంచి ఈ శనివారం వరకు కూడా ఆర్డర్స్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ట్రయాంగిల్ స్కేల్ అయితే దాదాపు ఫ్రీగా ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తానండి. ఎందుకంటే ఈ ట్రయాంగిల్ స్కేల్ అన్ని నేను మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అంటే ఈ రోజు నుంచి ఆర్డర్స్ పెట్టుకునే ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క ఆర్డర్ పైన ఈ ట్రయాంగిల్ స్కేల్ అయితే నేను ఫ్రీగా ఇస్తాను అనమాట. ఓకేనా? అయితే ఈ ప్యాటర్న్స్ వరకు వచ్చేసరికి మీకు అందరు కూడా తెలుసు కదా, మన కటింగ్ ప్రాసెస్ అంటే vedha tailors cutting ప్రాసెస్ మొత్తం కూడా నడుము లూజు ప్రకారంగానే మనం కటింగ్ ప్రాసెస్ అనేది చేస్తాము. ఈ పేపర్ ప్యాటర్న్స్ కూడా నడుము లూజును బేస్ చేసుకొని ఈ పేపర్ ప్యాటర్న్స్ అన్ని కూడా రెడీ చేయించాను. అయితే నడుము లూజు ఇరవై ఆరు దగ్గర నుంచి నడుము లూజు నలభై వరకు అంటే మొత్తం ఎనిమిది సైజులు అనమాట. నడుము లూజు ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది, నలభై ఇలా మొత్తం ఎనిమిది సైజుల ప్యాటర్న్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా డీప్ నెక్ బ్లౌజెస్ అనమాట. ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ అంటే త్రీ డాట్స్ వేసుకొని షేప్ బెల్ట్ వేసుకునే ప్రాసెస్. అయితే ఇవి వచ్చేసి మీరు జస్ట్ నడుము లూజు ఎంత ఉన్నది ఒక్కసారి టేప్తో చూసుకోండి. మీ నడుము లూజు ఎంత ఉన్నది అనేది మాకు ఇక్కడ మెన్షన్ చేసిరు అంటే మీ సైజు ప్యాటర్న్ అయితే మేము ఇక్కడ ఆర్డర్ అనేది తీసేసుకుంటాం అనమాట. అయితే మీరు ఇక్కడ నడుము లూజుని ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అదే విధంగా ఒకవేళ బాడీ మెజర్మెంట్ ప్రకారంగా కాకుండా ఆది Blouse ప్రకారంగా నడుము లూజుని ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది ఒకసారి చూపిస్తాను చూడండి. టేపుని ఈ విధంగా Blouse ఎక్కడ వరకు వేసుకుంటారో అక్కడ రౌండ్గా ఈ విధంగా చుట్టేసుకోండి. చుట్టేసుకున్న తర్వాత మీరు Blouse రెగ్యులర్గా ఏ మెజర్మెంట్ ఎంత టైట్గా వేసుకుంటారో చూసుకొని ఎక్కడి వరకు వస్తుందో ఆ నెంబర్ని మాకు పంపించండి. ఇరవై ఏడు వస్తే ఇరవై ఏడు, ఇరవై ఏడున్నర వస్తే ఇరవై ఏడున్నర, ఇలా మీకు ఎంత మెజర్మెంట్ వస్తే ఆ మెజర్మెంట్ను మాకు పంపించండి. ఒకవేళ మీరు Blouse ప్రకారంగా తీసుకోవాలి అంటే ఇక్కడ హుక్సుల పట్టి ఉంటుంది కదా, ఈ హుక్సుల పట్టి చివరి నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకోండి. కరెక్ట్ టేప్ని బ్లౌజ్ని ఏమాత్రం లూజు లేకుండా టైట్గా పట్టేసుకొని ఈ చివరి వరకు చూసుకోండి. ఈ చివరి వరకు వచ్చేసరికి మనకు కాజపట్టి ఉంటుంది కదా, కాజపట్టిని ఇట్లా ఫోల్డింగ్ చేసేసి ఇక్కడ వరకు మెజర్మెంట్ ఎంత ఉందో మాకు పంపించండి. ఇప్పుడు ఇరవై తొమ్మిది ఇంచులు ఉంది కదా, ఇరవై తొమ్మిది నెంబర్. ఒకవేళ మీకు ఇక్కడ ముప్పై వస్తే ముప్పై, లేదు ముప్పై రెండు వస్తే ముప్పై రెండు, ఎంత మెజర్మెంట్ వస్తే ఆ మెజర్మెంట్ని మాకు పంపించండి. అదేవిధంగా ఈ కొరియర్స్ అన్ని కూడా మీకు ఇండియన్ పోస్ట్ త్రూలో, అదేవిధంగా డిటిడిసి పోస్ట్ త్రూలో మేము పంపిస్తున్నామండి. అయితే విలేజెస్లో ఉన్న వాళ్ళకైతే ఇండియన్ పోస్ట్ త్రూలో ఈ ప్యాటర్న్స్ అయితే మీకు వచ్చేస్తాయి కొరియర్. ఒకవేళ సిటీస్ అంటే టౌన్స్లో ఉన్న వాళ్ళకైతే డిటిడిసి త్రూలో మీకు ఇంకా తొందరగా ఈ ప్యాటర్న్స్ అని అంటే ఈ కొరియర్ అనేది మీకు వచ్చేస్తుంది. సో మీరు ఒకవేళ సిటీస్లో ఉన్న వాళ్ళైతే కనుక మీకు ఈ డిటిడిసి కొరియర్ అవైలబుల్గా ఉంటే కనుక మీరు వాట్సాప్ చాటింగ్లో డిటిడిసి అవైలబుల్ అని చెప్పి మీరు మెన్షన్ చేయండి. సో మీకు తొందరగా ఈ కొరియర్ అనేది రీచ్ అవుతుంది. ఒకవేళ విలేజెస్లో ఉన్న వాళ్ళకైతే ఇండియన్ పోస్ట్ త్రూలో పంపిస్తాం కాబట్టి ఒక వన్ డే టూ డేస్ ఎక్కువ పట్టవచ్చు, మీకు ఈ కొరియర్ అయితే రీచ్ అవుతుంది అనమాట. ఓకేనా? అదేవిధంగా ఈ ప్యాటర్న్స్ వచ్చేసి మనకు ఎనిమిది సైజులో అవైలబుల్గా ఉన్నాయి కదా. ఒక ప్యాటర్న్ మీరు తీసుకోవాలి అనుకుంటే దీని ప్రైస్ వచ్చేసి రెండు వందల తొంభై తొమ్మిది ప్లస్ హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఓకేనా? మొత్తం త్రీ నైంటీ నైన్ రూపీస్ అయితే ఉంటుంది. ఒకవేళ రెండు ప్యాటర్న్స్ మీరు కొనాలి అనుకుంటే ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అయితే ఉంటుంది, ప్లస్ హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఓకేనా? అదేవిధంగా ఒకవేళ నాలుగు ప్యాటర్న్స్ కనుక మీరు తీసుకోవాలి అనుకుంటే seven ninety nine rupees plus hundred rupees shipping అయితే ఉంటుందండి. లేదు మన దగ్గర ఉన్న ఎనిమిది ప్యాటర్న్స్ కనుక మీరు కొనాలి అనుకుంటే డబల్ వన్ డబల్ నైన్ అంటే one thousand one ninety nine రూపీస్కే వస్తుందండి. ఇది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది అనమాట. మీరు ఇక్కడ ఆర్డర్ పెట్టుకునేటప్పుడు అడ్రస్ మాత్రం కంప్లీట్ అడ్రస్ని మీరు మెన్షన్ చేయండి. దాంతో పాటుగా పిన్ కోడ్ కూడా ఖచ్చితంగా పెట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా మీరు ఒకవేళ ఈ పేపర్ ప్యాటర్న్స్తో పని లేకుండా టైలరింగ్లో బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలి అనుకుంటే మాత్రం మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. మీరు యూట్యూబ్ సెర్చ్ బార్లో vedha tailors blouse cutting లేదంటే vedha tailors blouse stitching అని చెప్పి మీరు టైప్ చేసినా కూడా మీకు మన ఛానల్లో వీడియోస్ అన్ని కూడా కనబడతాయి. అదేవిధంగా మీరు ఇప్పుడిప్పుడే టైలరింగ్కి వస్తున్నట్టయితే, ఇప్పుడిప్పుడే టైలరింగ్ నేర్చుకున్నట్లయితే vedha tailors tailoring classes అని చెప్పి మీరు సెర్చ్ చేసిరు అంటే మన దగ్గర టైలరింగ్ క్లాసెస్ అన్ని కూడా ఫ్రీగా ఉన్నాయండి. ఈ టైలరింగ్ క్లాసెస్ అన్ని కూడా మీరు స్టెప్ బై స్టెప్ అన్ని చూసుకుంటూ టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు అనమాట. ఓకేనా? మాకు కటింగ్ వరకు అయితే చిన్న చిన్న మిస్టేక్స్ వస్తున్నాయండి, స్టిచ్చింగ్ బాగానే ఉంటుంది అనుకునే వాళ్ళకి. అదేవిధంగా కస్టమర్ బ్లౌజెస్ మేము స్టిచ్ చేస్తున్నాము, ఇవి చాలా తొందరగా స్టిచ్ చేసుకోవాలి, ప్రతి ఆది బ్లౌజ్లో లూజులు అన్ని చెక్ చేసుకోకుండా ప్యాటర్న్ ప్రకారంగా మీరు స్టిచ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఓకేనా? అయితే ఇంకెందుకంటే లేట్, ఈ రోజు నుంచి సాటర్డే వరకే కొత్త ఆర్డర్స్ అయితే తీసుకుంటున్నాము. న్యూ స్టాక్ అయితే వచ్చేసింది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టిరు అంటే మా vedha tailors team మీకు కనెక్ట్ అవుతారు. ఈ ప్యాటర్న్స్ని ఏ విధంగా ఆర్డర్ పెట్టుకోవాలి ఏంటి అనే ఫుల్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఇస్తారనమాట. ఓకేనా? రిక్వైర్ ఉన్న వాళ్ళు ఈ పేపర్ ప్యాటర్న్స్ అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. అదేవిధంగా పేపర్ ప్యాటర్న్స్ ఆర్డర్ తీసుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి సాటర్డే వరకు ఈ ట్యాంగిల్ స్కేల్ అయితే ప్రతి ఆర్డర్ పైన నేను ఫ్రీగా అయితే ఇస్తున్నాను. ఓకేనా? Thank you for watching.